అందరికీ నమస్కారం. ఈ రోజున మన నర్సీపట్నం మెయిన్ రోడ్ లో మన శివకుమార్ గారు ఈ VIVO షోరూమ్ ని ఓపెన్ చేశారు. ఆ సందర్భంగా ఆయనకి ఈ బిజినెస్ మంచిగా జరగాలని, చాలా మంచి లాభాలు ఆర్జించాలని, అట్లాగే మంచి సర్వీస్ కూడా వినియోగదారులకు అందరికీ ఇవ్వాలని చెప్పేసి ఆయనకి అభినందిస్తూ ఈ షోరూమ్ మంచిగా నడవాలని కోరుకుంటున్నాం. అలాగే యూత్ ఎవరైతే ఉన్నారో అందరూ బాగా పూర్తిగా సెల్ ఫోన్స్ అన్నిటికీ బాగా అడిక్ట్ అయి ఉన్నారు. అయితే అదే జనరల్ గా పోలీస్ డిపార్ట్మెంట్ సందర్భంగా సెల్ ఫోన్లు తక్కువ యూజ్ చేయండి అని చెప్తుంటాము. కానీ ఆ సెల్ ఫోన్ యూజ్ చేయడం వల్ల మంచి ఉంది, చెడు ఉంది. మంచిగా వినియోగించుకోవాలి. అందులో ఉన్న ఈ రోజు ఏదైనా తెలుసుకోవాలి అని అనుకుంటే మనం సెల్ ఫోన్ ఓపెన్ చేసి గూగుల్లో కొడితే ప్రతిదీ కూడా, ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మనకు దొరుకుతుంది. దాన్ని మంచిగా ఉపయోగించుకోవాలి, మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈ బిజినెస్ ఏదైతే ఉందో మంచిగా అభివృద్ధి చెందాలని, ఇంకా ఇలాంటి షాపులు ఓపెన్ చేయాలని చెప్పి కోరుకుంటూ ఆల్ the best అండి.
Thanks sir.
Okay, so first of all, good morning everyone. My name is Riaz Ratnani and I'm an exclusive showroom APTS BRM Brand Retail Manager for Vivo India.
And first of all, showroom in Narsipatnam area and town. So we hope that this showroom will do the unnumber also break all the records and entire AP and TS. This is our 14th showroom in AP and TS and fourth in AP. So we hope that like as of like we have so many plans in terms of the opening a new showroom. But coming to the Narsipatnam showroom, this is our first showroom, and we hope that each member of a showroom from the distributor side, from the Vivo family side, we make sure that the customer will get the more experience in this showroom. And apart from the showroom service, apart from the sales, we are, as Shiva Garu is confirmed that we are providing a service also. So this is a big, huge step in terms of the customer part. And we again we have congratulate to his family and Vivo team for this opening a new showroom. Thank you so much.
అందరికీ నమస్కారం. మేము గత 12 సంవత్సరాలుగా ఈ నర్సీపట్నంలో ఎస్విజి మొబైల్ స్టోర్ ఓపెన్ చేయడం జరిగింది. 12 సంవత్సరాల నుంచి మాకు ఎంతో సపోర్ట్ చేస్తున్న మా కస్టమర్స్ కి, నర్సీపట్నం ప్రజలందరికీ కూడా మా ధన్యవాదాలు. మా స్టోర్ లో అన్ని రకాల మొబైల్స్ ఉంటాయి. మంచి మంచి ఆఫర్స్ పెడుతూనే ఉంటాము. మా కస్టమర్స్ కి ఎప్పుడూ కూడా అన్ని రకాల సర్వీసెస్ అందించడానికి కూడా మేము ముందుగా ఎప్పుడూ ఉంటాము. ఇప్పుడు ఈ ప్రజలందరి ఆశీర్వాదంతో, పెద్దల ఆశీర్వాదంతో, ఆ దేవుడి ఆశీర్వాదంతో ఈ రోజు వివో ఎక్స్క్లూజివ్ స్టోర్ కూడా ఓపెన్ చేసుకున్నాము. ఈ వివో ఎక్స్క్లూజివ్ స్టోర్ లో from basic to higher models అన్ని కూడా అవైలబుల్ గా ఉంటాయి. వివోకి సంబంధించిన ఏ మోడల్ కైనా సరే, the only one destination Vivo Exclusive Store. I proudly say that. So ఆ సర్వీస్ కూడా మీరు ఎక్కడికి సర్వీస్ సెంటర్స్ కి వెళ్ళక్కర్లేదు, మేమే ఆ సర్వీస్ కూడా ప్రొవైడ్ చేస్తాము. కస్టమర్స్ కి ఏ చిన్న డిస్టర్బెన్స్ లేకుండా అన్ని మేమే సపోర్ట్ చేస్తాము. సో ఇప్పటి వరకు ఆదరించినట్లే ప్రజలందరూ కూడా ఈ వివో ఎక్స్క్లూజివ్ స్టోర్ ను కూడా ఆదరించి మమ్మల్ని ఆశీర్వదిస్తారని బలంగా నమ్ముతూ, ఇంకా మునుముందు కూడా ఇంకా సర్వీసెస్ అందించడానికి మేము ట్రై చేస్తూనే ఉంటాము. అట్ the same time ప్రతి ఫోన్ కొనుగోలుపై కూడా ఆకర్షణీయమైన బహుమతులు, సర్ప్రైజ్ గిఫ్ట్స్ కూడా ఎప్పుడూ ఉంటాయి మీకోసం. Will do at best price. Thank you, thank you so much.